హలో నవీన్ చంద్ర గారు అయ్యండి ఇదివరక లాస్ట్ టైము మన ఇంట్రాక్షన్లో అప్పుడు అడిగాను నేను గా మీరు పోలీస్ చాలా క్యారెక్టర్స్ అన్ని క్యారెక్టర్స్ చేసే పొటెన్షియాలిటీ మీకు ఉన్నా కూడా ఎక్కువగా పోలీస్ క్యారెక్టర్స్కే కన్ఫర్మ్ అయిపోతుందని అప్పుడు చెప్పారు ఇది మోస్ట్లీ దీని తర్వాత గ్యాప్ రావచ్చు బట్ గ్యాప్ రాకుండా గా మళ్ళీ పోలీస్ కథ వచ్చారు అంటే పోలీస్ కథ అంటే మనకు టైప్ క్యాస్ట్ అయిపోతున్నాం తెలిసి కూడా మీరు ఆ పోలీస్ కథను ఒప్పుకోవడానికి రీజన్ ఏంటి అంటే దీంట్లో ఉన్న ఆ మిమ్మల్ని హుక్ చేసిన ఎలిమెంట్ ఏంటి అది మంచి కదా సార్ అంటే ఆవియస్లీ నాకు మైండ్లో ఉంది బికాస్ అమ్ము జిగర్దంద తర్వాత ఇన్స్పెక్టర్షి ఇవి మూడు తర్వాత లెవెన్ వస్తుందని నాకు తెలుసు సార్ కాకపోతే ఇంత మంచి కథ వదులుకోవాలని అనుకోలేదు ఓకే డ్రెస్ ఒకటే సేమ్ మనిషి సేమ్ కానీ మనిషి క్యారెక్టర్ వేరే ఉంటుంది క్యారెక్టరేషన్ వేరే ఉంది సో నాకు అదొక ఛాలెంజే ఎందుకంటే ప్రతిసారి ఆల్రెడీ త్రీ ఫిల్మ్స్ పోలీస్గా చేసి ఇంకో పోలీస్గా వస్తున్నప్పుడు వాట్ బెస్ట్ ఐ కెన్ డూ మోర్ దాన్ దోస్ త్రీ ఫిలిమ్స్ ఐ థింక్ లోకేష్ యాజ్ ఆ క్యారెక్టర్ని బాగా డిజైన్ చేశారు లుక్ మాత్రమే మీకు ఆ పోలీస్ లుక్ ఉంటుంది విత్ కాకీ అండ్ ఆల్ ఏమో సార్ తెలీదు ఫిట్గా ఉన్నా అని చెప్పేసి ఐ థింక్ మోస్ట్ ఆఫ్ ద డైరెక్టర్ సార్ ఆస్కింగ్ మీ ఫర్ పోలీస్ బట్ యా కథలు బాగుంటున్నాయి సార్ నాకు వచ్చిన సేలకు ఐదు కథలు వస్తున్నాయి సార్ ఐదు కథలు రెండు రెండు కథ పోలీస్ కథ వస్తే అందులో ఒక కథ కంపల్సరీ బాగుంటుంది సో ఉదులుకొలేని పరిస్థితి అండ్ ఐ డోంట్ మిస్ దిస్ ప్రొడక్షన్ అండ్ డైరెక్టర్ ఫర్ షూర్ ఎందుకంటే కథ అంత బాగుంది కాబట్టి ఐ ఐసే ఓకే అండ్ ఫినిష్ డేట్ సార్ అయితే ఈ సినిమాకి క్యాస్టింగ్ డైరెక్టర్ ఒకటి మీరేనా అవునండి ప్రతి ఒక్కరు రాగానే ఫస్ట్గా నవీన్ చంద్రవాన్ సినిమా చేస్తే నవీంద్రవాన్ ఐడియా వస్ చాలా యూనిక్గా డిఫరెంట్ గా ఉంది కానీ లొకేషన్ అక్బర్ గారు కలిసినప్పుడు సో వాంట్ టు డూ తెలుగు తమిళ్ అన్నారు సో మోస్ట్లీ తెలుగు తమిళ్ అంటే తమిళ షూట్ చేసి లేకపోతే తెలుగులో డబ్ చేసిన తర్వాత దాన్ని బయలింగువాల్ అంటారు కొందరు కొందరు వైట్ షార్ట్స్ మిడ్ షార్ట్స్ కాకుండా వైట్ షార్ట్స్ మాత్రం వదిలేసి కొన్ని యాడ్ చేసేస్తారు దాన్ని అని ఇస్తారు బట్ లొకేషన్ అక్బర్ దివర్ వెరీ క్లియర్ సో తమిళ్ తెలుగు టూ ఒరిజినల్స్ దిస్ ఈస్ ప్రాపర్ తెలుగు ప్రొడక్షన్ తమిళ్లో ప్రాపర్ తమిళ్ ప్రొడక్షన్ సో రెండు సినిమాలు చేసాం అండ్ ఇన్ ద స్పాన్ ఆఫ్ ఫిఫ్టీ టూ డేస్ ఫిఫ్టీ వన్ డేస్ వీ షార్ట్ టూ ఫిల్మ్స్ అంటే లైక్ అదృష్టం ఏంటంటే అండి యూజువలీ మాకు అవుతుందంటే యాక్టర్స్ వి బ్యాక్ టు బ్యాక్ ఫిలిమ్స్ క్యారెక్టర్ అవన్నీ చేస్తున్నప్పుడు టైం ఉండదు బట్ వీళ్ళు ఏం చేశారంటే ఎయిట్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ చేశారు టు ఎగ్జిక్యూట్ ప్రాపర్ తెలుగు తమిళ్ డైలాగ్స్ నుంచి ఏది